ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
రావు ఛానల్కి మీకు స్వాగతం, సుస్వాగతం. ఈనాటి మంచి మాట: తండ్రి మాట విని అడవులకు వెళ్ళిన రాముడు గొప్పవాడైతే, తండ్రి మాట విని అత్తగారింటికి వెళ్ళిన ప్రతి ఆడపిల్ల గొప్పదే కదా. తండ్రి పైన ఉన్నటువంటి నమ్మకం ఆడపిల్లకు ఎంత ఎక్కువ ఉంటుందో ఈ మంచి మాట ద్వారా మనం తెలుసుకోవచ్చు. తండ్రి తల్లిని విడిచి అత్తవారింటికి తను ఒంటరిగానే వెళుతుంది. ఇది ఆడపిల్ల ఇంటికి దీపం, ఆ దీపం ఒక ఇంటికి ఇల్లాలు. ఈ మాట విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి, ఫాలో చేస్తారని, కామెంట్ చేస్తారని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.